హలో, తిన్నావా? ఏం చేస్తున్నావు? అత్తారేం కూర నీరు? ఏ దోశ పెడతాను. ఏ అను అట్లా చెప్తారు. ఇంకా మరి అంత మంచిదేనా? ఆ ఒక్క నిమిషం, ఏమైంది పానం తింటున్నావు? అర్జెంట్ వేరే మీటింగ్లు ఉన్నదా, బిజీలు ఉన్నా బాగా. ఒక్క నిమిషం. ఆ, చెప్పు చెప్పు. అత్తారేం చేస్తారు?
అరే ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీకు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా కటి చేస్తున్నావు.
సరే సరే, ఇగో మీ భార్య పిండకాలు పెట్టింది అన్నావు కదా, నువ్వు పెండను చేత్తో ముట్ట, గ్లౌజ్ వేసుకొని ముట్ట, సరేనా? నేను కాల్ చెప్తా.
అబ్బా లగ్గం నీకు గాక కరైందా? దునియాలో వాడికైనా కరైందా లేదురా అసలు? ఆ పోరికన్నా రికం ఉన్నదా లేదురా? తింటుందా లేదురా? అది నీ మీదే మొత్తం నీ పానం గింత తెంగుతుంది.
నువ్వు లగ్గం చేసుకో, చేసుకొని కర్ర వేసుకున్నావు పానం తింటారా బాబు మీరు? మీరు తొందర నా లగ్గం కాను నా పక్కకు ఉండకుండా నీ మరి లగ్గం కర్ర ఇట్లా తయారవుతారు.
అరే గింత డేంజర్ గిట్ల తయారైనాం రా నువ్వు.
ఇంకా పైన వచ్చినాక ఆయన రాను. మీరు ఒకవేళ దావత్ చేసినా కానీ ఎనిమిది కొట్టాను, రెండు బీర్లు పట్టుకొని పోతా. కా- కావాలంటే మా బ్రో అడుగు, పెళ్ళి అయింది కష్టం చెప్తా.
ఛీ దెంగే. మళ్ళీ ఫోన్ చేస్తుంది, నాతోటి మాట్లాడు.
అరే అది ఆ, చిన్ని సరే, ఏది ఆకుపచ్చదే అది మంచిగా గుర్తుంది నీకు కదా, మొన్న చూసినా కదా నేను. సరే సరే, ఇగో, మనం ప్రీ వెడ్డింగ్ రోజు మాట్లాడుకుందాం.